ఆ కామెంట్స్ వచ్చినప్పుడు బా బాధపడడం అనేది because I'm a human being, I have sensitivities, I'm a very sensitive person. అందుకని నేను ఫీల్ అవుతాను. ఫీల్ అవ్వకపోతే, నాలో ఆ సెన్సిటివిటీ లేకపోతే I'm not an artist. ప్రతిదానికి ఏడుస్తాను, ప్రతిదానికి ఏడుస్తాను. Yes, I'm sensitive, I'm gentle. జనాలు నా పాటలో ఉన్న మాధుర్యం వినగలుగుతున్నారు. ఆడపిల్లల్ని అంటే అనవసరంగా పెద్ద పెద్ద టాపిక్స్ మాట్లాడి అదొక డిస్కషన్ పాయింట్ చేసి దాని మీద మళ్ళీ డిబేట్స్ పెట్టడం అనేది నాకు ఇష్టం లేదు, నా పాలసీ కూడా కాదు అది. But kind of comments I'm reading today social మీడియాలో డిస్గస్టింగ్ అనిపిస్తుంది అసలు. మనుషులా ఏం మాట్లాడుతున్నారా? ఆడపిల్లల్ని పట్టుకుని ఏంటి is is the way you treat a women? చిన్న పెద్ద తేడా లేదు. ఆ? ఎవరు ఎవరికి పడితే వాళ్ళు ఎంత పడితే అంత మాట మాట్లాడేయటం అది ఒక అగైన్ మళ్ళీ అది పెద్ద టాపిక్ అవుతుంది. The way people are treating women is not right.